పహల్గాం ఉగ్రదాడి దేశవ్యాప్తంగా కూడా ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతా ఉంటే, భారతీయుల యొక్క రక్తం మరిగిపోతా ఉంటే, కాంగ్రెస్ మాత్రం దీని యొక్క ఉగ్రదాడిగా కాకుండా రాజకీయ ప్రయోజనాల కోణంలో పరిగణించడం చాలా దురదృష్టకరం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది కాంగ్రెస్ దివాలు కోరుతనానికి పరాకాష్ట. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత మోదీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి, స్థానికంగా ఉండేటువంటి కాశ్మీర్ ప్రజలు కూడా ప్రధాన జీవన స్రవంతిలో భాగస్వాములైపోయి గతాన్ని మర్చిపోయి ఉపాధి ఉద్యోగ అవకాశాలే రావడము, ముఖ్యంగా పర్యాటకుల తాకిడి గత ఐదు సంవత్సరాలుగా విపరీతంగా పెరిగిపోవడం, దేశ నలుమూల నుంచే కాకుండా విదేశీయులు సైతం కూడా తరలి వస్తా ఉంటే దానిని జీర్ణించుకోలేక, సహించలేక ఈ రకంగా పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదం పెట్టరేగిపోతా ఉంటే ఎక్కడ కూడా పల్లెత్తు మాట ఈ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాకిస్తాన్ యొక్క ప్రస్తావన లేకుండా, పాకిస్తాన్ ఊసే తీయకుండా అనేక మంది కాంగ్రెస్ నాయకులు I love Pakistan అని నినాదాలు ఇచ్చినటువంటి సంఘటనలు. ఇది పర్యాటకుల మీద మాత్రమే దాడి కాదు, మొత్తం ఇది భారతదేశం మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తా ఉన్నాం. ఇది ప్రపంచ దేశాలు మరి ఏకమవుతా ఉంటే కాంగ్రెస్ నాయకులకు మాత్రం మనసు రావటం లేదు పాకిస్తాన్ నిందించడానికి, లేదా ఇది మతపరమైన జిహాదీ పేరు మీద జరుగుతున్న ఉగ్ర దాడి అని చెప్పడానికి కూడా కాంగ్రెస్కు మనసు రావటం లేదంటే వీరు ఎంతసేపు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్పితే ఇతరత్ర కాదు.